సంక్రాంతి పండుగ దినోత్సవాన్ని పురస్కరించుకుని నిరాశ్రయులు, అవసరార్థులు, పేదల కోసం స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఆధ్వర్యంలో వాల్ ఆఫ్ హ్యాపీనెస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. దీనిలో భాగంగా రెండో రోజు దేవీ చౌక్ పుష్కరాల రేవులో దుస్తులు పంపిణీ చేశారు.
లయన్స్ క్లబ్, జైన్ సేవా సమితి, హెల్పింగ్ హ్యాండ్స్, స్వర్ణాంధ్ర సేవా సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సుమారు 2500 మందికి దుస్తులు పంపిణీ చేసినట్టు స్వర్ణాంధ్ర ముఖ్య నిర్వాహకులు గుబ్బల రాంబాబు తెలిపారు. పండుగ వేళ పేదల ముఖాల్లో నూతన దుస్తులతో ఆనందాన్ని నింపాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. దాతల నుంచి సేకరించిన కొత్తవి ఉపయోగించే విధంగా ఉన్నవాటిని అందంగా కవర్లలో పెట్టి అవసరార్థులకి అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నగరంలోని ప్రముఖ స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు, రోటరీ సభ్యులు గాదే కిషోర్, అనూప్ కుమార్ జైన్, విక్రమ్ జైన్, అమీర్ పాషా, దువ్వాడ రాజా, కమలేష్ జైన్, స్వర్ణాంధ్ర మేనేజర్ ఎద్దు హరికృష్ణ, ఎన్ని బాబు, శంకర్, బాలాజీ తదితరులు పాల్గొన్నారు. సంక్రాంతి అందరి జీవితాల్లోనూ వెలుగులు నింపాలని శుభాకాంక్షలు తెలిపారు. దీనికి ముందు పుష్కర్ ఘాట్ వద్ద స్వర్ణాంధ్ర ఆధ్వర్యంలో నిత్య అన్నదానం చేశారు.
అందరికీ నమస్కారం. మనం ఈరోజు రాజమండ్రి పుష్కర్ ఘాట్ దగ్గర ఉన్నాం. నిన్న ఈరోజు దుస్తుల సేకరణ పంపిణీ వాల్ ఆఫ్ హ్యాపీనెస్ అనే ప్రోగ్రాం ద్వారా మనం 2016లో ప్రారంభించినటువంటి ఈ సేవా కార్యక్రమం ఎవరైతే అవసరార్థులు, నిరాశ్రయులు ఈ నగరానికి హాస్పిటల్ వైద్యం నిమిత్తం కానివ్వండి, ఏదన్నా ఉపాధి ఉద్యోగ నిమిత్తం కానివ్వండి వచ్చినప్పుడు వారికి తక్షణ సౌకర్యంగా దుస్తులు కావాలన్నప్పుడు, లేదా ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు, అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ఆ కుటుంబాలను ఆదుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఇనిషియేట్ చేయడం జరిగింది. 2016లో సబ్ కలెక్టర్ విజయకృష్ణన్ గారు, అలాగే నగర కమిషనర్గా ఉన్న విజయరామరాజు గారు మన స్వర్ణాంధ్ర సేవా సంస్థతో కలిపి ఈ కార్యక్రమం ఇనిషియేట్ చేస్తాం. దీన్ని ఇప్పుడు జైన్ సేవా సమితి, స్వర్ణాంధ్ర సేవా సంస్థ, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్, అలాగే జేసీస్, అలాగే హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్తో కలిపి ఈరోజు నగరంలో ఉన్నటువంటి దాతల సహకారంతో నిన్న ఈరోజు ఎవరైతే నిరాశ్రయులు, అవసరార్థులు ఉన్నారో వారికి దుస్తులు ఇచ్చే ఆ కార్యక్రమాన్ని 2 రోజులుగా కొనసాగిస్తున్నాం. నిన్నంతా ఇక్కడ జరిగిన తర్వాత ఈరోజు ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు దేవి చౌక్ సెంటర్లో ఈ దుస్తులు పంపిణీ ఎవరైతే ఈ నగరానికి వచ్చే అడ్డా కూలీలు ఉంటారో వారందరి కోసం చేయడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ పుష్కర్ ఘాట్లో చేస్తున్నటువంటి కార్యక్రమానికి ఎవరైతే దాతలు దుస్తులు పంపించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారో వారందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాతో ఉన్నటువంటి టీము అనూప్ కానీ, జైన్ సేవా సమితి విక్రమ్ కానీ, అమీర్ భాయ్ కానీ, అలాగే కమలేష్, మన దువ్వాడ రాజా, మన ఎల్పీ శ్రీనివాస్, ఎవరైతే మాతో మా హరికృష్ణ ఎవరైతే దీంట్లో భాగస్వాములు అయ్యారో వారందరూ కూడా ధన్యవాదాలు తెలుస్తుంది. ఈ సంక్రాంతి పండుగ చిన్న కుటుంబాలు లేదా పేద కుటుంబాల్లో అవసరార్థులు, నిరాశ్రయుల ముఖాల్లో వెలుగు చూసే ఒక గొప్ప కార్యక్రమంగా సంక్రాంతి అనేది మన రాష్ట్రంలో అతిపెద్ద పండుగ. అంటే గ్రామీణ కూలీ దగ్గర నుంచి, వ్యవసాయ కార్మికుడి దగ్గర నుంచి, అలాగే కమతాలు చేసే రైతులు వాళ్ళందరూ కూడా పాలేర్లు ఈ పండుగని చాలా పెద్ద ఎత్తున చేసుకుంటారు. ఈ పండుగలో వాళ్ళకి 3 రోజులు సెలవు దొరుకుతుంది. చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే 3 రోజులు సెలవు ఇచ్చి వాళ్ళకి ఓనర్స్ ఒక బోనస్ కూడా ప్రకటించే కార్యక్రమం. అందరూ కూడా కుటుంబం అంతా కలిసి చేసుకునే ఈ కార్యక్రమం ఫలప్రదం అవ్వాలని అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you one and all.
అందరికీ నమస్కారం. నా పేరు అనూప్ జైన్. గత 9 సంవత్సరాలుగా మన పుష్కర్ ఘాట్లో వాల్ ఆఫ్ హ్యాపీనెస్, మన రాజస్థాన్లో నేకీకి దివార్ అని పెట్టేవాళ్ళు, అలాగే ఇక్కడ పెట్టాం. ఇందులో కనీసం నిన్న 2500 మందికి దస్తులు పంచిపెట్టడం జరిగింది. అందులో సుమారు 150 జతలు కొత్తవి కూడా ఉన్నాయి, కొత్త బెడ్షీట్లు ఉన్నాయి. మీ ఇంట్లో నిరుపయోగం ఏమైనా ఉంటే ఇక్కడ పంపిస్తే అవన్నీ కొద్దిగా కట్టుబాట్లు రిపేరు అవి చేసేసి, బటన్లు అవి అతికించేసి, కడిగించి, ఇస్త్రీ చేయించి పంచిపెట్టడం జరుగుతుంది. పండగ అందరూ చేసుకోవాలి. అందుకని మేము ఇవాళ ఈ దస్తులు పంపించడం జరిగింది. Thank you.